అర కిలోమీటర్ కూడా ఉండదు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. ఇప్పుడు మనం NTR జిల్లా జీకొండూరు విలేజ్లో ఉన్నామండి, మండలం అండ్ విలేజ్. ఇది వచ్చేసి ఒక 20 ఎకరాలు పొలం సేల్కి వచ్చిందండి. ఇది తారు రోడ్డు ఫేసింగ్, చుట్టూ ఇళ్ళు ఉంటాయి. లేఅవుట్కి కానీ ఇన్వెస్ట్మెంట్కి కానీ బాగుంటుంది. ఇది వచ్చేసి మన గ్రీన్ఫీల్డ్, నాగపూర్ గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవేకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి. అది మళ్ళీ రాజధానికి కూడా మీకు విత్ ఇన్ 15 మినిట్స్లో మనం రాజధానిలోకి వెళ్ళిపోతాం. అది మీకు కనిపిస్తేదే ఆ విలేజ్ జీ కొండూరు అండి. ఇదంతా కంపెనీ చూశారు కదా చుట్టూ, దీనికి ఎదురుగా ఉన్నదే మన ల్యాండ్ అండి. తార్ రోడ్ ఫేసింగ్ అండి. తార్ రోడ్డు కూడా మీకు చూపిస్తున్నా చూడండి. మొత్తం 20 ఎకరాలు అవుట్ రేటే. ప్రైస్ వచ్చేసి 2,80,00,000 అండి. 2,80,00,000. చూశారు కదా ఈ ఫ్యాక్టరీలు ఇవన్నీ. ఓకే, మీకు దూరంగా కనిపిస్తుంది హైవేనే, అది కూడా లారీలు వెళ్తున్నాయి కదా, అది హైవే. ఓకే, జస్ట్ ఎంత ఇది ఒక హాఫ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఓకే, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి సార్. Thank.